హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపించిన, ఒక ఏడుపు వినిపించిన మీకు జరిగేది ఇదే. మీరు ఈ విషయాలను ఖచ్చితంగా తెలుసుకోవాలి. చాలామంది అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుడు వినిపిస్తూ ఉంటూ ఉంటాయి. కనిపించే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏదో దయ్యము భూతము వచ్చిందని భయపడిపోతూ ఉంటారు. పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్ట శక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధుల్లో కానీ కుక్క ఏడుపు వినిపించినా కూడా అది అపశకునంగా అని ఆ వీ వీధిలో వారికి ఎవరో ఒకరు చనిపోతారని చెబుతూ ఉంటారు. మరి వీటికి నిజమో ఎంత? రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది, అలాగే కుక్కలు ఏడుపు వినిపిస్తే ఏం జరుగుతుందో అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చే చూడండి. మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వస్తే, చాలామందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మ ముహూర్తంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరు తిరుగుతున్నట్లు పట్టిల శబ్దము లేదా గజ్జల శబ్దము వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్ళ దగ్గర ప్రతిరోజు వస్తూ, కొంతమంది ఇళ్ళ దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దము వినిపిస్తూ ఉంటుంది. చాలా వరకు అందరూ ఇలా గజ్జల శబ్దము వస్తే భయపడిపోతూ ఉంటారు. మన ఇంట్లో ఏదో తిరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ ఎవరికి తెలియని విషయం ఏమిటి అంటే, ఆ గజ్జల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటి లోపలికి మీ ఇంటికి కాపలా కాస్తున్నారని అర్థం. తిరుగుతున్నప్పుడు కూడా కొన్నిసార్లు గజ్జల శబ్దం వస్తుంది. ఎప్పుడైనా సరే చీకటి పడిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గరలో గజ్జల చప్పుడు వినిపించిన మంచి సువాసన వస్తే అమ్మవారు తినుగు తిరుగుతున్నారని సంకేతం. అంటే కంటికి ఎవరు కనిపించకపోయినా గజ్జల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కగా సువాసన వస్తుంది. అంటే ఏ ధూపం స్మెల్, పువ్వుల స్మెల్ వస్తుంది. అలా వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని, మీకు ఇంటిని కాపాడుతున్నారని అర్థం. ఎవరైతే అమ్మవారి భక్తులు ఉంటారో, ఎవరైతే అమ్మవారిని భక్తిగా పూజిస్తారో వారి ఇళ్లలో మాత్రమే ఇలా జరుగుతుంది. కొంతమంది భక్తులు అమ్మవార్లను ఎంతో ప్రేమగా భక్తితో పూజ చేస్తూ ఉంటారు. రాజమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ, పోసమ్మ అమ్మవార్లని తన కుల దేవతలుగా చేసుకొని పూజ చేస్తూ ఉంటారు. అలా వారి ఇంటిలో వారి ఇంటిని అమ్మవారిని కాపాడుతూ ఉంటుంది. గజ్జల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం. అలా కాకుండా గజ్జల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే అది దుష్ట శక్తులకు సం సంచరిస్తున్నాయని తెలిపే సంకేతం. అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. గజ్జల చప్పుడు వినిపించిన అప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే అది ప్రతిరోజు ఇంట్లో ధూపం వేయండి. సాంబ్రాణులు సాంబ్రాణి అయినా సరే వేయండి, వెలిగించండి, దీపంని వెలిగించండి. అప్పుడు గజ్జల చప్పుడు ఆగిపోతుంది. గజ్జల చప్పుడు మంచి సువాసనతో కలిసి వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉందని, మీకు మిమ్మల్ని కాపాడుతుందని. అదే గజ్జల చప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే అది దుష్ట శక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఇక ఇక కుక్కలు ఏడుపు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. రాత్రిపూట కుక్కలు ఇంటి ముందు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో వారికి ఎవరైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం, ప్రాణహాని కలుగుతుందని కూడా అర్థం. ఇక కుక్క అలా ఇంటి ముందుకు వచ్చి ఏడ్చినప్పుడు భయపడకుండా శ్రీరామ రక్ష సూత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రాలు చెబుతున్నారు. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి చాలా ఉంటుంది. హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందు ఉంటాయి. కుక్కలు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారం తిన్న తిన్న కుక్క కాలిని కుడివైపు భాగాన్ని కొట్టుకుంటే త్వరలో మనకు శుభం కలుగుతుందని అర్థం. అలాగే ఎడమ భాగాన్ని కొట్టుకుంటున్న త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంటుంది. అరిచినట్లు కుక్క కలలో అరిచినట్లు కల వచ్చిన లేదా మొరుగుతున్నట్టు వచ్చిన అతి ఈ త్వరలోనే మీకున్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే కుక్క నోట్లో ఆహారం పెట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం పట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి నిల్చుంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుందని సంకేతం. ఇంకా ఇంటి ముందుకి కుక్క వేరే ఒకరి చెప్పును మన ఇంటి ముందుకు పడేసిన, మన చెప్పులను వేరొక ఇంటి ముందుకు పడేసిన మన ఇంట్లో త్వరలో దొంగలు పడుతున్నారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టిన ఇంట్లో వాకిట్లోకి ముందు కుక్క వచ్చి నిలబడితే పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం రాబోతుందని, వారికి జీవితంలో మంచి స్థాయి చేరుకుంటా చేరుకునేటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఒకవేళ మీ ఇంటి దగ్గర కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించండి. అప్పుడే అది మీ ఇంటికి ముందుకు రాదు, అప్పుడే అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు బయట బయట కుక్క మీకు నీటితో తడిచి ఎదురు ఇచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే వెళ్ళిన చోట చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాల కుక్కలకు మనకు సంకేతాలు ఇస్తూనే ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించడాన్ని గ్రహించి తగినట్లుగా మన జీవన విధానంలో మార్పు తెచ్చుకుంటామో అప్పుడే సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడుపుతాము. అలాగే కుక్క కాలభైరవుని మరియు శని దేవునికి చాలా ప్రీతి పాత్రమైన జంతువు కాబట్టి మీరు వీలైతే కుక్కకు శని దేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నమైనా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తూనే ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదా, మీ ఇంటికి కూడా కుక్క వస్తే అన్నం పెట్టి పంపించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.